మహాదేవుడైన యేసు ప్రభు వారిని మనం విజ్ఞాపన ప్రార్థన ద్వారా మనం విజ్ఞాపన చేయాలి. లోకంలో జరిగే సంగతుల గురించి కానీ చాలామంది మరి విశ్వాస వీరులు విజ్ఞాపన ప్రార్థన ఎక్కువగా వాడుకున్నారు, ప్రార్థన చేసేవారు. ప్రార్థనలు కూడా చాలా చాలా రకాల ప్రార్థనలు ఉన్నాయి. అందులో విజ్ఞాపన ప్రార్థన అనేది కూడా చాలా అవసరం. కనుక మనకి ఈ సంవత్సరం మొదటి విజ్ఞాపన ప్రార్థన ఇది. ఎందుకంటే మనకి ఈ సంవత్సరం గురువారం వచ్చింది, కొత్త సంవత్సరం గురువారం వచ్చేసరికి మెలకువగా ఉండే ప్రార్థన ఉంది ఈ సంవత్సరం. కనుక మెలకువగా ఉండే ప్రార్థన ఉన్నది, విజ్ఞాపన ప్రార్థన ఉన్నది, మొరబెట్టే ప్రార్థన ఉన్నది, ఇంకా ఎడతెగక ప్రార్థన ఉన్నది, చాలా ప్రార్థనలు ఉన్నాయి. కనుక దేవుణ్ణి, మహాదేవుడైన యేసు వారిని మనం విజ్ఞాపన ప్రార్థన ద్వారా విజ్ఞాపన చేసుకుందాం. విన్నపాలు, ఈ విజ్ఞాపన అనేది చాలా చాలా అవసరము. సరే, వాక్యంలోకి వెళ్దాం. అపొస్తలుడైన పౌలు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 6వ వచనం. అపొస్తలుడైన పౌలు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 6వ వచనం. తీయండి అందరూ, బైబిల్ ఉన్నవారు అందరూ. ఉదయము, ఎగువజాము, తెల్లారుజాము ప్రార్థన దేవునికి అంగీకారంగా ఉంటుంది. ప్రార్థన సమయాన్ని మనం వ్యర్థపరచకూడదు. కనుక ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 6వ వచనం. దేనిని గురించి చింతపడకుడి, గాని ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపములు దేవునికి తెలియజేయండి. చూడండి, వాక్యం క్లీన్గా. దేని గురించి కూడా చింతపడద్దు మనం అని. ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాపన చేత, ప్రార్థన విజ్ఞాపన చేత ప్రతి విషయము, ప్రతి విషయము దేవునికి నువ్వు విజ్ఞాపన చేయాలి. ప్రతి విషయము, చిన్నది, చిన్న విషయం కానీ పెద్ద విషయం కానీ ఏదైనా సరే, ప్రతిదీ లోకంలో జరిగే ప్రతి విషయం అయ్యా అని చెప్పేసి మనం ఆయనకి విజ్ఞాపన చేయాలి. ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాపన చేత కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపములు దేవునికి తెలియజేయండి. పౌలు గారు ఇక్కడ క్లీన్గా మరి వాక్యం ద్వారా సెలవిచ్చారు. దేవునికి తెలియజేయాలి ప్రతి విషయంలో కూడా.
అక్కడేదో జరుగుతుందిలే, ఇక్కడ ఏదో జరుగుతుందిలే, మనకేంటిలే అనకూడదు. అది రేపు మనకు వస్తుంది. కనుక అట్లా ఇని వదిలేయకూడదు. అది ప్రార్థనలో, విజ్ఞాపన ప్రార్థనలో పెట్టాలి మనం. అయ్యా, మరి లోకంలో అక్కడ ఆ విధంగా జరుగుతుంది, నీ నామాన్ని హింసిస్తున్నారు, దూషిస్తున్నారు, ఎగతాళి చేస్తున్నారు, ఏంటి ప్రభువా అని మనం ప్రభు దగ్గర పెట్టాలి. ప్రభువుకి మనం తెలియజేయాలి. కనుక అలాంటి పరిస్థితులు మనం ఉండాలి. ప్రభువా, నీ కార్యము నూతనపరచు, దినదినము నూతనపరచము అన్నాడు. కనుక ప్రతి విషయంలోనూ దేవునికి మనం ఏం చేయాలి? విజ్ఞాపముల చేత కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపములు దేవునికి తెలియజేయాలి. అపొస్తలుడైన పౌలు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 6వ వచనం క్లీన్గా రాశాడు. మనం విన్నది చూసింది ఇంకోళ్ళు చెప్పుకుంటానికి కాదు, అది చెప్పాలి. ఈ లోకంలో ఎంత విజ్ఞాపన ద్వారా మనం ఆయనకు తెలియజేస్తే అంత మంచిది. కనుక ఇదే మరి ఇంకో మాట చూసుకుందాము. 2 సమూయేలు 21:14 కూడా ఉంటుంది. అందులో కూడా 2 సమూయేలు 21:14 తీయండి అందరూ. 2 సమూయేలు 21:14. ఇక్కడికి వచ్చేళ్ళకి ఎవరు విజ్ఞాపన చేశారంటే దావీదు గారు చేశాడు, సౌలు చేశాడు, యోనాతాను చేశాడు విజ్ఞాపన దేవుడికి. కానీ దావీదు గారు ఒక విజ్ఞాపన ద్వారా అభివృద్ధి పొందాడు. సౌలు ఒక్క విజ్ఞాపన ద్వారా అభివృద్ధి పొందలేదు, యోనాతాను అభివృద్ధి పొందలేదు. కనుక చూసుకుందాం, 2 సమూయేలు 21 అధ్యాయం మొదటి నుంచి చూసుకుందాం. దావీదు కాలమున 3 సంవత్సరములు ఏడవకుండా కరువు కలగ దావీదు యెహోవాతో మనవి చేసెను. అందుకు యెహోవా ఇలా సెలవిచ్చెను, సౌలు గిబియోనీయులను హతము చేసెను కనుక అతనిని బట్టి నరహంతకులగు అతని ఇంటి వారిని బట్టి శిక్షగా ఈ కరువు కలిగెను. ఈ కరువు ఎందుకు వచ్చిందంటే దావీదు గారికి కరువు వచ్చింది దావీదు గారి టైంలో.
ఎందుకు కరువు వచ్చిందని ఆయన విజ్ఞాపన చేశాడు. విన్నపించుకున్నాడు దావీదు గారు. అయ్యా, నా రాజ్యంలో కరువు వచ్చిందయ్యా అని విజ్ఞాపన చేశాడు అతను దావీదు గారు. అందుకని ఇక్కడ వాక్యం క్లీన్గా ఇచ్చాడు చూడండి. దావీదు కాలంలో 3 సంవత్సరాలు ఎడవకుండా కరువు కలగగా దావీదు యెహోవాతో మనవి చేశాను. మనం చేయాలి. తర్వాత సౌలు వచ్చాడు ఇక్కడికి వచ్చాడు. ఎందుకు వచ్చింది కరువు అంటే, అందుకు యెహోవా ఇలా సెలవిచ్చెను, సౌలు గిబియోనీయులను హతము చేసెను కనుక అతనిని బట్టి నరహంతకులగు అతని ఇంటి వారిని బట్టి శిక్షగా ఈ కరువు కలిగెను. గిబియోనీయులు ఇశ్రాయేలు సంబంధికులు కారు, వారు అమోరీయులలో శేషించిన వారు. ఇశ్రాయేలీయులు మిమ్మల్ని చంపమని ప్రమాణపూర్వకంగా వారితో చెప్పి ఉండరు. కానీ సౌలు ఇశ్రాయేలు యూదాల వారి యందు ఆసక్తి గలవాడై వారి హతము చేయుచుండెను. రాజగు దావీదు గిబియోనీయులను పిలువనంపి, నేను మీకేమి చేయగోరుదును? యెహోవా స్వాస్థ్యమును మీరు దీవించినట్లు దోష నివృత్తికై దేని చేత నేను ప్రాయశ్చిత్తము చేదునని వారిని అడగగా, గిబియోనీయులు సౌలు అతని ఇంటి వారును చేసిన దాని నిమిత్తం ప్రాయశ్చిత్తము కలుగుటకై ఎండి బంగారులే గాని ఇశ్రాయేలులో ఎవరినైనా చంపుటకే గాని మేము కోరుట లేదండ్రి. అసలే గిబియోనీయులని దావీదు గారు పిలిపించి, నేను మీకు ఏం చేయాలి, ఈ దోష వృత్తికై దేని చేత నేను ప్రాయశ్చిత్తం చేయదునని చెప్పేసి గిబియోనీయులతో అక్కడ క్లీన్గా మరి దావీదు గారు వివరించారు. కనుక వారు మాకు శత్రువులై మమ్మల్ని నాశనం చేయుచు ఇశ్రాయేలు సరిహద్దుల్లో ఉండకుండా మేము లయమగునట్లు, ఏంటంటే లయమగునట్లు సౌలు వాళ్ళని యుద్ధం చేసి వాళ్ళని చంపటం అంటే దేవుడు చెప్పకుండా వెళ్ళటం, దేవుడికి చెప్పకుండా వెళ్ళటం అనేది తప్పు. దేవుడు పలానా వాళ్ళ యుద్ధానికి వెళ్ళమంటేనే వెళ్ళాలి. కానీ సౌలు దగ్గర ఉన్న ఆత్మ వేరు, దావీదు గారి దగ్గర ఉన్న ఆత్మ వేరు. సౌలు దగ్గర ఉన్న ఆత్మ దురాత్మ, దురాత్మతో చేస్తున్నాడు పని. మరి దావీదు గారు అయితే పరిశుద్ధాత్మతో ఆయన పనిచేస్తున్నాడు. చూడండి, దేవుని ఆత్మ వేరు, దురాత్మ వేరు. కనుక వారు మాకు శత్రులై మమ్మల్ని నాశనం చేయొచ్చు, ఇశ్రాయేలులో సరిహద్దులలో ఉండకుండా మేము లయమగునట్లు మాకు హాని చేయనుద్దేశించు వాని కుమారులు ఏడుగురిని మాకు అప్పగించము. యెహోవా ఏర్పరచుకొనిన సౌలు గిబియా పట్టణంలో యెహోవా సన్నిధి మేము వారిని ఉరి తీసేస్తామని వారు రాజుతో మనవి చేయగా, రాజు నేను వారిని అప్పగించెదనెను. తానును సౌలు కుమారుడు యోనాతాను యెహోవా నామమును బట్టి ప్రమాణము చేసి ఉన్న హేతు చేత రాజు సౌలు కుమారుడు యోనాతానుకు పుట్టిన మెఫీబోషెతును అప్పగింపగా, అయ్యా కుమార్తె రిస్పా సౌలునకు కనిన ఇద్దరు కుమారులు అర్మోనిని మెఫీబోషెతును, సౌలు కుమార్తె మెరీబా మెహోలాతీయుడగు బర్జిల్లయి కుమారుడైన అద్రీయేలును కనిన ఐదుగురు కుమారులు పట్టుకొని గిబియోనీయులకు అప్పగించెను. చూడండి, సౌలు కుటుంబం అంతా కూడా మరి గిబియోనీయులకి అప్పగించాడు. దురాత్మతో సౌలు ఉండగా పరిశుద్ధాత్మతో దావీదు గారు ఉన్నారు. ఆత్మతో, ఆత్మదేవుడు కనుక మహాదేవుడు యేసుప్రభు వారు ఆత్మదేవుడు. అలాంటి గొప్ప గొప్ప దేవుడు మనం దగ్గర విజ్ఞాపన చేయాలి. ఆయన నామం ఆయన ఎలా చేపించుకుంటాడో చేపించుకోగలడు. ఎవరిని ఎన్నుకొని ఆయన నామాన్ని హెచ్చించగలడు, హెచ్చించగలడు. ఆయన నామం ఏనాటి కూడా త్రోసివేయకూడదు, విసర్జించకూడదు. కనుక అప్పుడు తరచుదం అదే మరి 21:9, వారు ఈ ఏడుగురిని తీసుకుని పోయి కొండ మీద యెహోవా సన్నిధిలో ఉరి తీశారు. ఆ ఏడుగురు ఏకరీతినే చంపబడ్డారు. కోతకాలమున యవ్వన కోతనే ఆరంభమందు వారు మరణమైరి. అయ్యా కుమార్తెకు రిస్పా గోనె పట్ట తీసుకొని కొండపై పరుచుకొని కోతకాలం ఆరంభం మొదలుకొని ఆకాశం నుండి వర్షము ఆ కళేబరముల మీద కురి వరకు అచ్చటనే ఉండి, పగలు ఆకాశ పక్షులు వాటి మీద వాలకుండాను, రాత్రి అడవి మృగముల దగ్గర రాకుండాను వాటిని కాచుండగా, అయ్యా కుమార్తె రిస్పా అను సౌలు ఉపమతి చేసినది దావీదుని కనబడింది. కాబట్టి దావీదు పోయి సౌలు ఎముకలను అతని కుమారుడైన యోనాతాను ఎముకలను యెబూషీయుల దగ్గర వారి వద్ద నుండి తెప్పించెను. ఫిలిష్తీయులు గిబియాలలో సౌలు హతము చేసినప్పుడు వారు సౌలును యోనాతానును బెతెషా పట్టణ వీధులలో వేలాడగట్టగా, చూడండి, సౌలు ఫిలిస్తీన్లంట, ఫిలిస్తీన్లు అందరూ వచ్చి గిల్బోవలో సౌలు హతం చేసినప్పుడు వారు సౌలును యోనాతాను బెతషా పట్టణ వీధుల్లో వేలాడగట్టారు ఈ యొక్క శవాన్ని.
ఏడలు కట్టి యెబేషీయుల వారు ఎముకలను అచ్చట నుండి దొంగిలించి ఉండిరి. కావున దావీదు వారి వద్ద నుండి సౌలు ఎముకలు, అతని కుమారుడు యోనాతాను ఎముకలను తెప్పించెను. రాజాజ్ఞను బట్టి ఉరిదీయబడిన వారి ఎముకలను జనులు సమకూర్చిరి. సౌలు ఎముకలను, అతని కుమారుడైన యోనాతాను ఎముకలను బెన్యామీనుల దేశముకు చేరిన సెలాలోను ఉన్న సౌలు తండ్రి కీషు సమాధి దగ్గర పాతిపెట్టిరి. రాజు ఇలాగ చేసి తర్వాత దేశము కొరకు చేయబడిన విజ్ఞాపన దేవుడు అంగీకరించెను. దావీదు గారు ఈ విధంగా చేసి తర్వాత ఏం చేశాడంటే దేశము కొరకు ఏం చేశాడు? చేయబడిన విజ్ఞాపన దేవుడు అంగీకరించెను. దావీదు గారు దేశము గురించి మళ్ళా విజ్ఞాపన చేశాడు. మన ఇంటి సమస్యతో విజ్ఞాపన చేయడం కాదు, లేకపోతే మన రాష్ట్ర సమస్య కాదు ఇది. మన దేశ సమస్యని విజ్ఞాపన ప్రార్థనలో పెట్టాలి. అయ్యా, పాలన విభాగంలో సర్వ మానవాళికి మీరు పరలోకము నుండి పరిపాలన చేస్తున్నారు. పరలోక రాజ్యములో మేము ఉన్నాము. మీ పరలోక రాజ్య పరిపాలనలో మేము ఉన్నాము. అందును బట్టి నీకు విజ్ఞాపన చేస్తున్నాము తండ్రి. పాలన చేసేది లోకపాలన వేరు, పరలోక పాలన వేరు. లోకపాలనలో ఎవరైనా వాళ్ళ ఇష్టానుసారంగా చేయొచ్చు, కానీ దానికి శిక్ష ఉంటుంది సరైన పాలన చేయకపోతే. కానీ పరలోక పాలనలో నుంచి వచ్చేది శాశ్వతం, దాని సరైన సమాధానం వస్తుంది. తొందరగా పాలన చేసేవాళ్ళు, తొందరగా లోకాచారంలో ఉండేవాళ్ళు, వాళ్ళు ఏ ఉద్దేశంతో పరిశోధించి పరిశీలించుకొని చేయాలో తెలుసుకోవాలి. అంతేగాని మాకు అధికారం ఉంది కదా, మే ఎట్ట పడితే మా ఇష్టానుసారంగా మేము చేయగలము అనే ఉద్దేశంతో ఉంటే, దేవుడి తలంపులు వేరు, మానవ లోకం తలంపులు వేరు. దేవుని తలంపుల్లో ఏమున్నాయో అయ్యే జరుగుతాయి. మానవ తలంపులు ఏమున్నాయి? మనిషి ఒక రాత్రి కాకపోతే, దేవుడు కాదనుకుంటే ఒక రాత్రి చాలదు, ఒక నిమిషం చాలదు, ఒక సెకండ్ చాలదు. ఆయన దృష్టికి మంచివారిని ప్రేమిస్తున్నాడు, చెడ్డవారిని ప్రేమిస్తున్నాడు.
ఎందుకంటే వీరు మారతారు, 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 మారి మంచి పాలన చేస్తారని చెప్పేసి ఆయన ఎదురు చూస్తుంటాడు. అందుకనే ఆయన రాజ్యంలో, ఆయన పాలనలో మనం ఉన్నాం. చూడండి, దావీదు గారిని చూసుకుందాం, సౌలు చూసుకుందాం, యోనాతాను చూసుకుందాం. మరి సౌలు కుటుంబం అంతా కూడా దురాత్మతో మరి నశించిపోయారు. అందులో మరి యోనాతాను మంచివాడే, కానీ తండ్రి చేసిన దాన్ని బట్టి కుమారుడికి వచ్చినది. కనుక అదే శిక్ష విధిలో మనం ఉండకూడదు. తండ్రి చేసిన దానిని బట్టి యోనాతాను మంచివాడే, దేవుని యందు భయభక్తులు గలవాడే, అయినా సరే తండ్రి చేసిన దాన్ని బట్టి మరి శిక్ష పాత్రుడయ్యాడు, అవమానకరమయ్యాడు. కనుక దేవుడి వాక్యాన్ని మనము ఈ సంవత్సరం మొదటి విజ్ఞాపన ప్రార్థన మనది. మొదటిగా మన దేవుణ్ణి విజ్ఞాపన చేయాలి. అయ్యా, నా కుటుంబం నుంచి కాదు, నా శత్రువులు, నా మిత్రులు, నా స్నేహితులు నీ దగ్గర తీసుకొస్తున్నాను తండ్రి, నీ విజ్ఞాపన ద్వారా నీ దగ్గర తీసుకొస్తున్నాను, మారు మనసు రక్షణ అనుభవం వారికి కలుగజేయమని స్నేహితులకు మనం చెప్పాలి. చెప్పకుండా నువ్వు ఉండి దేవుని రాజ్యం సంపాదించుకోవాలంటే సంపాదించుకోలేము. దేవుని రాజ్యం సంపాదించుకోవాలి. అతి సమీపముగా ఉన్నది, త్వరలో ఉన్నది. ఆయన మాట ఇస్తే నెరవేర్చే దేవుడు, నమ్మకమైన వాడు, నిత్య నివాసి అయిన తండ్రి. మరి మనందరికీ ఇది సదాకాలంతో యుగ యుగములు ఉండే దేవుడు. ఈ యుగంలో ఉండి ఈ యుగంలో ఉండే దేవుడు కాదు మనకి. అన్ని యుగాలు, యుగ యుగములు సమాప్తి వరకు, యుగ సమాప్తి వరకు కూడా నిలిచిన మన దేవుడైన యేసు ప్రభు వారు. అందులో బట్టి ఆయన మనం విజ్ఞాపన ప్రార్థన చేసుకుందాం. కనుక విజ్ఞాపన అనేది చాలా చాలా అవసరం. తెలియజేయండి ఆయనకి లోకంలో ఉన్న పరిస్థితులన్నీ. ఎక్కడి నుంచి రావాలి? ఉత్తరప్రదేశ్ నుంచి రావాలి మనం. కనుక ఎక్కడ మనకేంటంటే మొదటగా మన కీడు ఎటు నుంచి వస్తుందంటే ఉత్తర దిక్కు నుంచి వస్తుంది కీడు. వాక్యంలో క్లీన్గా రాసి ఉంది. కనుక ఏ రాష్ట్రాలు ఏ బలహీనతలో ఉన్నదో అంటే కీడు రావడం పెద్ద సమస్య ఏం కాదు.
ఆ కీడు పోగొట్టుకోవడమే చాలా మంచిది. కీడికి ప్రతి కీడు చేయడు దేవుడు. కీడికి ప్రతి కీడు చేయడు. ఉత్తర దిక్కు నుండి మన కీడు వస్తుంది. ఆ ఉత్తర దిక్కు నుండి కీడును మనం ఎదుర్కోవాలి. ఎదుర్కొంటేనే పరలోక రాజ్యం ఇంకా ఆవరించి ఉంటుంది ఇంకా ఫుల్లుగా. ఇలాంటి రాజ్యాలు, ఇలాంటి పాలనలు, ఇలాంటి రాజ్యాలు ఎన్నో చూసాం. దేవుని రాజ్యం సమీపంగా ఉన్నది కనుక దేవుడు మరి మనందరి మనసుల్ని మారు మనసుగా మార్చి, మారు మనసు క్షణంలో దేవుడు మనల్ని పరలోక రాజ్యానికి ఎత్తబడే గుంపులో ఉండాలి. లోకంలో మనమంతా కూడా ఆయన వచ్చినప్పుడు ఎత్తబడే గుంపులో ఉండాలి. కనుక దేవుడు ఈ వాక్యం దీవించును గాక. అలాంటి వాక్యం మరి మనం ఏంటంటే మొరపట్టే మొర అది. ఇది మనం మళ్ళీ విజ్ఞాపన ప్రార్థన, విజ్ఞాపన ప్రార్థన ద్వారా మనం దేవుణ్ణి విన్నవించుకున్నాం. విజ్ఞాపన ప్రార్థన ద్వారా మనం విజ్ఞాపన చేయించుకున్నాం. కనుక ఒక పల్లవి పాడుకుని విజ్ఞాపన ప్రార్థన చేసుకుందాం. లోకస్తులంతా నిద్రించుచుండగా, లోకస్తులంతా నిద్రించుచుండగా, మోకాళ్ళపై యేసు కొండపై నుండి, మోకాళ్ళపై యేసు కొండపై నుండి, నీవును ప్రార్థన శక్తిని నొందుమా, నీవును ప్రార్థన శక్తి నొందుమా. ఓ నా సోదరా వెనుకంజ వేయకు, ఓ నా సోదరి వెనుకంజ వేయకు. నీ ఆత్మయుద్ధములో జయమొందుము, నీ ఆత్మయుద్ధములో జయమొందుము. ఓ నా సోదరా వెనుకంజ వేయకు, ఓ నా సోదరి వెనుకంజ వేయకు, ఓ నా సోదరా వెనుకంజ వేయకు, ఓ నా సోదరి వెనుకంజ వేయకు. నీ ఆత్మయుద్ధములో జయమొందుము, నీ ఆత్మయుద్ధములో కనుక ఆత్మ యుద్ధములో జయం ఉండాలి. మనం జయం ఉండాలంటే విజ్ఞాపన ప్రార్థన చేయాలి. అందుకనే ఓ సోదరుడా, ఓ సోదరి, వెనుకంజ వేయకు అని మనం పాట పాడుకుందాం. లోకంలో ఎన్నో హింస రావచ్చు, ఇంకా అనేక మంది చిత్రాలు రావచ్చు, కానీ వెనుకంజ వేయటం అనేది ఉండదు. ఇది ముందుకు సాగుతూనే ఉంటుంది. కనుక ఎక్కడో బలహీనపడ్డారని మనం భయపడే అవసరం లేదు. మన దేవుడు బలాన్నిచ్చే దేవుడు, ఆయన నామాన్ని హెచ్చించుకునే దేవుడు. ఏ విధంగా హెచ్చించుకోవాలో ఆ విధంగా హెచ్చించుకుంటాడు. కనుక మరి ఈ యొక్క తెల్లారుజాము గడియల్లో మరి విజ్ఞాపన ప్రార్థన మనం అందరం కూడా చేయటానికి సిద్ధపడి ఉండవలెను. కనుక దేవుడు మరి ఆ కల్వరి సిలువలో కార్చిన రక్తాన్ని ఒకసారి గుర్తు చేసుకొని, ఆయన, అయ్యా, మీరు ఈ రక్తం కార్చారు, నీ ఆ రక్తం దగ్గర నేను విజ్ఞాపన చేస్తున్నాను అని దేవుడిని మనం విజ్ఞాపన ప్రార్థన చేసుకుందాం. దేవుడి వాక్యం దీవించును గాక. ఆమేన్.